నమస్కారం, ADN NEWS కి స్వాగతం. గత నెల 31వ తేదీ నిర్వహించాల్సిన వెంకటగిరి మున్సిపల్ కౌన్సిల్ అత్యవసర సమావేశాన్ని సోమవారం నాడు నిర్వహించారు. 32 అంశాలతో కూడిన అజెండాను ఈ సమావేశం నందు ప్రవేశపెట్టారు. అందులోని 24వ అంశం మున్సిపల్ లీగల్ అడ్వైజర్ను తొలగించేందుకు ప్రతిపాదించిన అంశాన్ని 16 మంది కౌన్సిల్ సభ్యులు వ్యతిరేకించడంతో ఆ యొక్క అంశాన్ని తొలగించి మున్సిపల్ లీగల్ అడ్వైజర్గా కొనసాగుతున్న పూనమల్లి జయప్రకాష్ జెట్టిని కొనసాగించేందుకు అంగీకారం తెలిపారు.
ఎవరెవరు అబ్జెక్ట్ చేస్తున్నారు? దయచేసి మీరు చేతులెత్తి చెప్పండి చాలు.
మీరు కూర్చొని చేతులు మాత్రమే.
కూర్చొని చేతులు మాత్రం ఎత్తండి.
మేము వ్యతిరేకిస్తున్నాం. 24 అంశం స్టాండింగ్ కౌన్సిల్ సంబంధించినటువంటి
16 మంది ఈ అంశాన్ని 24వ అంశాన్ని అబ్జెక్షన్ చేస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి తిరస్కరించడం అయింది. ఈ అంశాన్ని తిరస్కరించడం అయింది.
దాంట్లో ఎంటర్ చేయండి.
నెక్స్ట్.
పర్యవేక్షించుట కొరకు ఆఫీసును ఏర్పాటు.